నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh, welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఈ డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చేసినాయి. ఈ వచ్చిన తర్వాత ఈ శాటిలైట్ ఛానల్ ఏవైతున్నాయో వీటిని చూడడం జనాలు బంద్ చేసారు. ఎందుకంటే ఇవి కూడా ఈ శాటిలైట్ ఛానల్ కూడా ఈ పత్రికలు పెట్టుకొని వివిధ పార్టీలకు అమ్ముడుపోతున్నాయని వివిధ పార్టీలకు వత్తాసు పలుకుతున్నారు. కీలకంగా అసలు న్యూస్ పేపర్ చూసుడు కూడా ఈ మధ్యకాలంలో చాలా తక్కువైనారు. అంటే ఎవరైనా ఒకరు చూస్తున్నారు కావచ్చు, న్యూస్ పేపర్లు చూడడం కూడా తక్కువ అయిపోయారు. అన్ని ఈ పేపర్లు వచ్చేసినాయి. అసలు ఏ పార్టీకి ఏ పేపర్ వస్తున్నది, ఏ దినపత్రిక వస్తున్నది అని క్లియర్గా వాళ్ళే చెప్తున్నారు. ఇష్టానుసారంగా ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కు కథం భజగోవిందం అన్నట్టు తలగవాడటు పోతూనే ఉన్న ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్కు అగనిస్ట్గా రాయకుండా ఈ ఏది ప్రతిపక్షాలకు అగనిస్ట్గా రాస్తా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. ఇది మనం ఇది క్లియర్గా గమనించినట్టుంటే కాంగ్రెస్ పార్టీ రాకముందు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు బీఆర్ఎస్ పార్టీకి వెన్నుదన్నుగా ఒక కవచం లెక్క ఉన్నాయి ఈ సోషల్ మీడియా ఛానల్ కానీ దినపత్రిక, కొన్ని దినపత్రికలు కానీ ఉన్న నేపథ్యంలో అసలు కాంగ్రెస్ పార్టీకి ఏ సోషల్ మీడియా కూడా పనిచేయలే. చాలా చాలా తక్కువ పనిచేసిన, అంటే సోషల్ మీడియా పనిచేసింది, యూట్యూబ్ ఛానల్ కొన్ని పనిచేసినాయి, కానీ సొంత సోషల్ మీడియా ఏ ఒక్కటి కూడా లేదు. ఈ యూట్యూబ్ ఛానల్లే. ఇక్కడ శాటిలైట్ ఛానల్ కూడా పెద్దగా ఏమైనా పనిచేసినాయా? మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం ఏమైనా పెద్ద పనిచేసినాయా అంటే మీరు ఎలక్షన్ల దాకా చూడండి, ఎలక్షన్ల దాకా చూడండి, ఎలక్షన్ల దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని నమ్మకం కుదిరేదాకా ఎక్కడ కూడా పెద్దగా ప్రచారం చేసినట్టు కూడా ఏ శాటిలైట్ ఛానల్ కూడా చూపెట్టలేదు. ఎందుకంటే అది అప్పటి వరకే అది ఒప్పందాలు ఉంటాయి, అంతర్గత ఒప్పందాలు, ప్యాకేజీలు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వైపు మళ్ళడం, వాళ్ళ జీతాలు, జీతభత్యాలు, వాళ్ళ స్టాఫ్ను నడిపించడం కోసం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇది ఒక్కటే కాదు, మన తెలంగాణ రాష్ట్రం అంటే 9.5 సంవత్సరాలు అయింది. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ 9.5 సంవత్సరాలు పరిపాలించింది. మనకి ఇది కొత్తగా అనుకోవచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. మరి కాంగ్రెస్ వచ్చిన తర్వాత జనాలు వీటిని చూస్తున్నారు ఎక్కువ. కాంగ్రెస్లో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అవినీతి అరాచకాలను, వీళ్ళు చేస్తున్న భూ కబ్జాలను ఎప్పటికప్పుడు అందించిన ప్లాట్ఫామ్స్ ఏవి? ఈ డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, లేకపోతే ఇతర యూట్యూబ్ ఛానల్స్ కానీ. యూట్యూబ్ ఛానళ్ళు కీలకంగా భరతం పట్టినాయి బీఆర్ఎస్ పార్టీ. శాటిలైట్ ఛానల్ ఎంత భజన చేసినా కానీ యూట్యూబ్ ఛానల్ ఎప్పటికప్పుడు వాళ్ళ భరతం పట్టేసినాయి. ఇక కీలకంగా ప్రజలు యూట్యూబ్ ఛానల్ వైపు మళ్ళీరు. యూట్యూబ్ ఛానల్ వైపు మళ్ళిన నేపథ్యంలో కేటీఆర్ చాలా ఆలస్యంగా తెలుసుకున్నాడు ఈ విషయాన్ని. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, కేసీఆర్ ఎందుకు ఆలస్యంగా తెలుసుకున్నాడు అంటే అధికారం పోయిన తర్వాత మాకు 32 మెడికల్ కాలేజీల బదులు 32 యూట్యూబ్ ఛానల్ పెడితే మేము అధికారంలోకి వచ్చిందని ఒక వార్తనైతే సోషల్ మీడియాలో మొన్నటిదాకా చక్కర్లు అయింది. చక్కర్లు కొట్టిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ముందుగానే సుధారించుకొని అని కొన్ని యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసింది. యూట్యూబ్ ఛానళ్ళలో పెద్ద పెద్ద ఇతర ఛానళ్ళలో ఉన్న జర్నలిస్టులను పిలవడం, లేకపోతే అది వరకు కూడా యాంటీగా పనిచేసిన యూట్యూబ్ ఛానళ్ళకు వీళ్ళు ఎంతో కొంత ప్యాకేజీ ఇచ్చి మళ్ళీ వీళ్ళ వైపు తిప్పుకోవడం, ఈ కథ అంతా వ్యవహారం అంతా నడిచింది. నేను కీలకంగా యూట్యూబ్ ఛానల్ బీఆర్ఎస్ పార్టీ కోసం ఏం పనిచేసింది ఏం కథ అనేది క్లియర్గా చెప్పిన. ఇప్పుడు ఇక పెద్ద టాస్క్ వచ్చి పడ్డది తెలంగాణ ప్రజలకు. ఈ ఛానల్ మనవా కావా అనే ఒక పెద్ద టాస్క్ వచ్చి పడ్డది. అలా కొన్ని మాత్రమే నేను ఫిల్టర్ చేసి ఇంకా కొన్ని ఉన్నాయి, చిన్న ఛానల్ కాంచెల్లి పెద్ద ఛానల్ కాంచి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు క్లియర్గా ఒక ఆరేట్ గురించి వివరించే ప్రయత్నం చేస్తా, దయచేసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ మిత్రులు ఎవరైతే ఉంటారో ఈ ఛానళ్ళు మనవి కావు. ఇవి ఈ ఛానళ్ళు చూపిస్తా ఉన్నారు కదా, ఇవి ఓనర్లు. నేను చెప్తా కీలకంగా, నేను చెప్తా ఒక్కొక్కరు పేరు చెప్తా. signaltv shivareddy, signaltv శివారెడ్డినే ఈ ఛానల్ మనది కాదు. మన బడుగు బలహీన వర్గాల కోసం ఈయనకు సంబంధమే లేదు అసలు. మన బడుగు బలహీన వర్గాలు ఎక్కడ గంగలపోయినా కొట్టుకపోయినా మన గురించి మాట్లాడు. మన ఉద్యమాలు ఏదన్నా ముందరికి వస్తే మన ఉద్యమాన్ని డైవర్ట్ చేసేటోడు ఎవడు ఉంటాడో ఆయనకు సపోర్ట్ చేస్తాడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. signaltv shivareddy 7 లక్షల ప్యాకేజ్ తీసుకొని నువ్వు బీఆర్ఎస్ పార్టీకి వత్తాసు పలుకుతున్న ప్రజలు గమనించారు. నిన్ను ఇప్పటికే తన్ని తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. నువ్వు వ్యూస్ కూడా ఆ వ్యూస్ ఏ రకంగా తెప్పించుకుంటున్నావు, ఈ మ్యాన్ఫ్లేటింగ్ వ్యూస్ ఎక్కడి నుంచి వస్తున్నాయని కీలకంగా నేను ఇదివరకే చెప్పే ప్రయత్నం చేసిన అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. దయచేసి మిత్రులారా, ఇది కీలకంగా మన ఛానల్స్ చూడాలి. ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం కుతకుతలు ఉడికిన నేపథ్యంలో అది ఎట్లా తెలంగాణ ఉద్యమం ఎట్లా పైకి వచ్చిందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 9.5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ బీసీలకు అన్యాయం జరుగుతుందని బీసీ ఉద్యమం నిజంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో కోడే కూస్తా ఉన్న నేపథ్యంలో కనీసం ఏం వంట పట్టనట్టు ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీని జోకే ప్రయత్నం చేస్తున్నారు ఈ అగ్రకులాల ఛానల్ మిత్రులారా. shivareddy రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఈయనే మన బీసీల తరపున బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల తరపున కొట్లాడు. ఈయన కొట్లాడతాడని ఆశించడం మన మూర్ఖత్వం. దయచేసి మిత్రులారా, ఇప్పటికే ఎవరన్నా ఉంటే ఈ ఛానల్ చూసుడు బంద్ అయ్యి. అరే నా బీఆర్ఎస్ కదా, నా పార్టీ నీ బీఆర్ఎస్ ఎక్కడిది, నా కాంగ్రెస్ ఎక్కడిది, మీ ఇంకెక్కడి ఈ పార్టీలు మనవి, ఇవి మనవి కావు. ఈ పార్టీలే మనవి కానప్పుడు మన ఛానల్ ఎక్కడి? ఇంకా ఈ పార్టీలకు జోకే ఇవి ఆ పార్టీలు ఏమైనా మనవి ఉన్నాయంటే అలా ఒక్క పార్టీ కూడా వీళ్ళు మాట్లాడే పార్టీలలో ఒక్క పార్టీ మన బీసీ ఉంది లేదు, ఎస్సీ ఉంది లేదు. మన బడుగు బలహీన వర్గాల పార్టీలు లేవు, మన బీసీల పార్టీలు లేవు. వీళ్ళు ఒకవేళ నిజంగా వీళ్ళు మాట్లాడరా అంటే మాట్లాడతారు, ఎప్పుడు మాట్లాడతారని క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ shivareddy అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తి, ఈయన ఛానల్ మనవి కావు. ఈ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేయండి, ఎవరైనా ఉంటే అన్సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, అరే నా బీఆర్ఎస్కు నా పార్టీ నీ పార్టీ నీది కానప్పుడు, నీ పార్టీలో నీ బీసీలకు మీద బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇయ్యనప్పుడు ఇంకా నీ పార్టీ ఎందుకు అవుతుంది అది?
ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇక 0TV అని ఈ మధ్యలో kvr అని ఇగో ఈయన ఎక్కడున్నాడు, ఇగో ఇలా ఈయన నా మొన్న ఫోన్ చేసిండు. ఒక వీడియో చేయగానే ఈయన పెద్ద పెద్ద స్టోరీలు చేస్తారట. ఆయనే ప్రతిపక్షం కాదు, అధికార పార్టీ కాదు, ఈయన పెద్ద పెద్ద స్టోరీలు చేసి ఇక కొత్త గాడిద వచ్చింది, ఆ గాడిద వచ్చింది, ఈ గాడిద వచ్చింది పెద్ద. అసలు మీరు ఎవర్రాబాయి నాకు అర్థం కాదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అయితే అధికార పార్టీని ప్రశ్నించాలి, లేకపోతే ప్రతిపక్షాన్ని ప్రశ్నించాలి. ప్రశ్నించడం గొంతులో బీసీల పక్షాన మాట్లాడుతున్న గొంతును ప్రశ్నించడానికి మీరెవర్రాబాయి? ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈయన 0TV అని అంతకుముందు న్యూస్లో చేసిండు, ఏది ఇంకా చాలా ఛానళ్ళలో చేసిండు, అనేక ఛానళ్ళలో చేసిండు. ఈయన కాల్ చేసిండు, మిత్రమా నేను పరిచయం చేసుకుంటాను చేసిన, అంతే తప్పితే అసలు నాకు కూడా పెద్ద నా సామాజిక వర్గం నన్ను పట్టించుకోదంటాడు. నిన్ను పట్టించుకోనప్పుడు నువ్వు ఎందుకు జోకుతున్నావు మరి? కడిగి పారే, కడిగి పారే, కాంగ్రెస్ పార్టీని కడిగి పారే, అగ్రకులాల పార్టీలను కాంగ్రెస్ పార్టీని కడిగి పారే. నీ అగ్రవర్ణాల పేదలకు వచ్చే సొమ్మును ఎందుకు దోచిందని కాంగ్రెస్ పార్టీని, ఈడబ్ల్యూఎస్ పేదలకు రావాల్సిన సొమ్మును ఎందుకు తీసుకొచ్చి నిజంగా అగ్రకులాల పెత్తనం చేస్తున్న వాళ్ళకు, పెద్ద ఎత్తున 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తున్నావు అని నువ్వు బీఆర్ఎస్ పార్టీని అడిగాయి. దయచేసి మిత్రులారా, 0TV అని ఉంటుంది, ఇంకేదో ఛానల్ ఉన్నది. ఈయన kvr, ఈయన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈయన ఛానల్ కూడా మనది కాదు, ఈ అన్సబ్స్క్రైబ్ చేయండి దయచేసి మిత్రులారా. ఈ మళ్ళోటి yrtv Ranjith, ఇక మనకు అందరికీ తెలిసినే yrtv Ranjith. ఈయన గంటా పదం లేకుండా చెప్పుడే చెప్తాడు, కానీ ఏం చెప్తాడో మరి ఆయనకే అర్థం కాదు. ఈయన ఆ మధ్య కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదాకా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నిస్తున్నా ప్రశ్నిస్తున్నా అని కాంగ్రెస్ పార్టీ వచ్చిన అర్ధరాత్రి నుంచే ఈయన బీఆర్ఎస్ పార్టీకి జోకుతా ఉన్నాడు. సరే, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించు తప్పులేదు, కానీ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు వేసుకొస్తున్నావు అనేది సమాధానం చెప్పాలి. అది మరి ఎంత ముట్టినా నీకు ఎంత మాట్లాడినావు, నీ ఛానల్ ఎవరిది, నువ్వు ఛానల్ ఎక్కడి నుంచి కబ్జా చేసినావు అని అది కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది తప్పకుండా. ఈయన బీసీ ఉద్యమం కుతకుతలు ఆడుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఈయనకేం పట్టింపు లేనట్టుగా ఒకటే మళ్ళా సారే రావాలంటున్నారని ఈయన పాట పాడతాడు. ఆ సారేవాడు, ఈ రెడ్డేవాడు? తెలంగాణ ప్రజలు ఇది ఒక్కసారి గమనించుకోవాలి. ఎందుకంటే ఈ ఛానళ్ళ మోజులో పడి మనం ఏదో మనకేమో చేస్తాయనుకుంటే ఈ పార్టీలు వీళ్ళు జోకుతున్న పార్టీలు మనవి కాదు, వీళ్ళు మాట్లాడుతున్న పార్టీలు మనవి కాదు, మళ్ళీ అధికారంలోకి వస్తాయని మాట్లాడుతున్న పార్టీలు మనవి కావు. అందుకని ఈ ఛానళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరొకరు తీసుకుంటే ts24newstelugu, ఇగో ఈయన shivareddy, akulasrivaasreddy, sorry akulasrivaasreddy. ఈయన ఉండేది సిద్దిపేట. ఇక మ్యాన్ప్లేట్ చేస్తూ ఉంటాడు వ్యూస్ను, ఛానల్స్ పెట్టి మ్యాన్ప్లేట్ మొత్తం మ్యాన్ప్లేట్ లక్షలలో చూస్తాడు. ఈయన ఒక మార్నింగ్ న్యూస్ చెప్తా ఉంటే 3 లక్షలు 4 లక్షల పైగా చూస్తారట. ఎక్కడైనా తెలంగాణ రాష్ట్రంలో జెన్యున్గా పోయిన ఛానల్ ఎక్కడైనా చూపెడతావా? 3 లక్షల పైన 4 లక్షల పైన మార్నింగ్ న్యూస్ చూసింది ఉండదు, అంత మాన్ప్లేటే. ఆ ఛానల్లో గందరగోళంలో ఉంటే ఆ ఛానల్ అసలు వ్యూస్ ఉండేవి ఏముండేవి, అంత మ్యాన్ప్లేట్ వ్యూస్ అంటే ఎవరైనా చూస్తారా అంటే ఎవరికి ప్రమోట్ కూడా ఏది, కానీ అలా ఛానల్లో పోయి చెక్ చేస్తే లక్షల వ్యూస్ ఉంటాయి. మరి అదేందో నాకు అర్థం కాదు. బీఆర్ఎస్ పార్టీ అక్రమంగా సంపాదించి, అవినీతికి పాల్పడి అక్రమంగా సంపాదించి తెలంగాణ ప్రజల సొమ్ము, బడుగు బలహీన వర్గాల సొమ్ము దోచి మొత్తం దగ్గర పెట్టుకుని యూట్యూబ్ ఛానల్ మెప్తా ఉన్నది మిత్రులారా.
అట్లానే కానీ కాంగ్రెస్ పార్టీకి కూడా ఉన్నాయి ఇలా. అవన్నీ ఫిల్టర్ చేస్తా, నేను చేస్తా. ఈయన ఈ ఒకటే చదువుడిగా ఈయన భాష మాట్లాడితే ఈయన జర్నలిస్ట్ భాష కాదు. ఈయనది అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తి. ఒక పక్క బీసీ ఉద్యమం కుతకుతలాడుతూ ఉంటే ఆ ఉద్యమం ఆపాలని, బీసీ ఉద్యమాన్ని 42% రిజర్వేషన్ ఆపాలని ఎవడైతే కోర్టుల కేసు, హైకోర్టుల కేసు వేసిండో ఆ బుట్టంగారి మాధవరెడ్డితోని మీరు ఇంత వేసిరు కదా, మీతో సాధ్యమవుతుందా అని గౌరవించి మాట్లాడుతున్న వ్యక్తినే. అంటే మన బీసీల బతుకుల నోట్లో మట్టి కొడుతున్న వ్యక్తులపైన వీళ్ళకి ఎంత గౌరవం ఉన్నది, ఇలా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను ఏ విధంగా కాపాడుకొస్తున్నారు అనేది ఒక్కసారి చూడండి మిత్రులారా. ఎంత కుట్ర జరుగుతూ ఉందో మనం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇక మరొకటి తీసుకుంటే tejaswimedia అనట. tejaswimedia అని ఈడ priyachoudari, ఈమె చౌదరీసు. ఈమెకి ఏం అవసరం? ఈమెకు తెలంగాణ ఉద్యమంలో ఈమె నిజంగా ఎక్కడున్నది? లేకపోతే మరి నిజంగా తెలంగాణ ఉద్యమంలో ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న అన్యాయం గురించి, బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి బీసీ నాయకులపైన వీడియోలు చేస్తూ ఉంటుంది ఈయన. మరి ప్రతిపక్షం కాదు, అధికార పార్టీ కాదు, మల్లన్న గురించి మాట్లాడడం తప్పు. నిజంగా బీసీల పక్షాన ఎంతో కొంత గొంతై కొట్లాడుతున్నాడు. బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుంది. 60% ఉన్న బీసీలు 19 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇది 100కు 100% తప్పే జరుగుతున్నది అని కొట్లాడాల్సింది పోయి కొట్లాటోని మీద వీడియోలు చేసి మల్లన్న నీతో అవుతుందా బీసీ ఉద్యమాన్ని అనే విధంగా ఆయనతో అవుతుంది కాబట్టి మీరు వెంటబడుతున్నారు. ఎవరైతే బలంగా కొట్లాడుతున్నారో వాళ్ళ వెంటనే పడతారు. ఈమె priyachoudari, ఈమె ఛానల్ కూడా మనది కాదు. దయచేసి మిత్రులారా ఒకసారి ఆలోచించుకోవాలి. బడుగు బలహీన వర్గాలకు వీళ్ళకేం సంబంధం లేదు. ఇలా ఛానళ్ళు ఇలా సామాజిక వర్గం చూసుకోమని చెప్పండి. ఇక mirrortv, మరొకరు mirrortv vijayareddy. ఈమె గంటా పదంగా కాంగ్రెస్ చేస్తున్నది, కాంగ్రెస్ చేస్తున్నది, కాంగ్రెస్ చేస్తున్నది అంటది. కానీ మరి బీఆర్ఎస్ పార్టీ 9.5 సంవత్సరాలు అరాచకం చేసి, అక్రమాలు చేసి, భూ కబ్జాలు చేసి, లక్షల కోట్ల అప్పు చేసి, కాళేశ్వరం కుంభకోణం చేసి, కాళేశ్వరం అట్లా మొత్తం అట్లా ఎట్లా కొట్టుకపోయి అక్కడ కుంగిపోయి కొంత 1,30,000 కోట్ల ప్రాజెక్ట్ ఎవరికి అక్కరకు రాకుండా పోతే కాళేశ్వరం ప్రాజెక్టు ఏం కాలే. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇగో ఇదో భాగవతం చూడండి, కాళేశ్వరం అసలు కావాలని కుట్ర పడుతున్నారంట. ఏం ఎవడి సొమ్ము, ఎవడు తిన్నాడు, ఏం కథ ఇది? ఎంతసేపు నువ్వు ప్రతిపక్షాలను వెనకేసుకొచ్చుడు ఏంది నాకు అర్థం కాదు. కానీ అధికార పార్టీ మీద కొట్లాడుతున్న వాస్తవమే. బీఆర్ఎస్ పార్టీ ఏదో చేసిందనే విధంగా చెప్పుకొచ్చే ప్రక్రియ ఎట్లా సాగుతా ఉన్నది? మీరు ఎన్ని లక్షల ప్యాకేజ్ తీసుకుంటున్నారు? రేపు బీసీ ఉద్యమాన్ని అణచివేయడానికి మీరు ఎన్ని కోట్లాలు ఉంటుంది? మీ రెమ్యూనరేషన్ ఎంత ఉంటుంది? మీకు మీ యూట్యూబ్ ఛానల్ వచ్చే ఇన్కమ్ ఎంత? మీరు పెట్టే ఖర్చు ఎంత? దయచేసి మిత్రులారా ఒకటే అర్థం చేసుకోవాలి. ఒకవేళ వీళ్ళు బీసీ ఉద్యమం గురించి మేము మాట్లాడతలేమని మాట్లాడచ్చు. రేపు వీళ్ళు మాట్లాడతారు. బీసీ ఉద్యమాన్ని ఎవరైతే బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తారో వాళ్ళ గురించి వ్యతిరేకంగా మాట్లాడతారు ఒకటి.
మళ్ళా ఈ బీసీ ఉద్యమాన్ని ఎవరైతే పక్కదారి పట్టించే కార్యక్రమం చేసి బీసీల ఓట్లు చీల్చే కార్యక్రమం ఎవరైతే చేస్తూ ఉంటారో ఒకటే గుర్తుపెట్టుకోవాలి. అరే బీసీ ఉద్యమం గురించి వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు కదా, మరి నువ్వు అట్లా మాట్లాడినావు కదా అని అనొచ్చు నన్ను. బీసీ ఉద్యమాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి బీసీ ఉద్యమం దిశగా ముందుకెళ్ళి బీసీ ఉద్యమంలో రాజ్యాధికారం దిశగా ముందుకు ఎవరైతే పోతారో వాళ్ళని అణచివేసే ప్రయత్నం చేస్తారో. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అణచివేసే ప్రయత్నం చేస్తారు. బీసీ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేసి బీసీ ప్రజలకు నిజంగా అధికారం రాకుండా చేసి వీళ్ళ ఓట్లు చీల్చేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఇదే గుర్తుపెట్టుకోవాలి. అది మన బీసీలైనా కానీ మన బహుజనులు ఎవరైనా కానీ. దయచేసి మిత్రులారా, ఇలా కుట్రలు కుతంత్రాలు పసిగట్టండి. ఈ యూట్యూబ్ ఛానల్ మోజులో పడి ఇంకా మన పార్టీల మోజులో పడి మన బతుకులు ఆగం చేసుకోవద్దు. ఇప్పటికే మన బతుకులు ఆగమైపోయినాయి. మన భవిష్యత్ బతుకులన్నా మన పిల్లల బతుకులన్నా బాగుండాలంటే ఈ యూట్యూబ్ ఛానల్ జోలికోకండి. ఈ యూట్యూబ్ ఛానల్ నమ్మకండి దయచేసి. వీళ్ళు చెప్పేదంతా నిజమని నమ్మితే మన భ్రమ. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. పార్టీ ఏదైనా కానీ మనం బీసీలుగా కలిసి ఉందాం. మన పార్టీ ఏదైనా కానీ ఇప్పుడు రెడ్డిలు ఎవరైనా కానీ ఏ పార్టీలో ఉన్నా కానీ హైకోర్టులో సుప్రీంకోర్టులో కోర్టులో ఎట్లా ఏది పీల్స్ ఎట్లా ఇస్తున్నారు, అప్పులు ఎట్లా చేస్తున్నారు, వాళ్ళు ఆపాలని ఎట్లా కౌంటర్ ఎట్లా దాఖలు ఫైల్ చేస్తున్నారు, అది కూడా మనం కూడా పార్టీ ఏదైనా కానీ మనం బీసీలు అందరం కలిసి ఉందాం. మనం మన పార్టీకి మనం మేలు చేసే, మనం బడుగు బలహీన వర్గాలకు మేలు చేసే పార్టీని ఎంచుకుందాం మిత్రులారా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా.